Antique hand channel స్వాగతం. అరుదైన ఇత్తడి షూ మోడల్ యాస్టర్స్. ఇవి వచ్చేసి మనం కాలుకి వేసుకునే షూ మోడల్లో ఉంటుందండి. ఇక్కడ ఒక గాడి కింద ఇస్తాడు మనకి. ఇక్కడ మనం సిగరెట్ తోటి ఎలా ట్యాప్ చేస్తే ఆ స్మోక్ వచ్చి ఈ ఖాళీ ప్లేస్లో పడుతుంది. ఇది పీస్ వచ్చేసి రేర్ మోడల్ అండి. దీని మీద మీకు డిజైన్ కనిపిస్తుందా? డిజైన్ కూడా చాలా బాగా చెక్కాడు. షూ అంటే షూలానే ఉంటుంది. అప్పట్లో తయారీ అలా ఉండేదండి. పని దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేవారు కాదు. ఇప్పుడైతే మనం ఏ వస్తువు పట్టుకున్నా ఏదో చోట చొట్టో అదో ఇదో ఏదో ఒకటి డ్యామేజ్ కనిపిస్తూనే ఉంటుంది. కానీ అప్పుడు వస్తువులనేవి కూడా అప్పుడు ఓన్లీ భోజనం కోసమే పని జరిగేది, డబ్బు కోసం కాదు. ఇది ఒక దాని తర్వాత వెర్షన్, ఇది బిగ్ సైజ్. ఇక్కడ కూడా పెద్ద యాస్టర్ అనమాట అండి. ఇది దీనిపైన వచ్చేసి మనకి ఆకు ఒక ఫ్లవరు ప్లస్ రెండు ఆకులు మోడల్ ఇచ్చాడు. యాజ్ టీ షూ మోడల్ ఉంది. ఇది పాతదానికి ఇప్పటికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇది మీరు ఎక్కడైనా వాడినా చూసినా కామెంట్ చేయండి. Thank you friends.